Hello friends, అందరికీ నమస్కారం. Welcome back to my channel. అందరూ బాగున్నారా? ఈ సమ్మర్లో చల్ల చల్లగా ఎంతో కమ్మటి రుచితో చాలా సింపుల్గా మన ఇంట్లో ఉన్న వాటితోనే ఒంటికి ఎంతో చలవ చేసే కర్బూజా ఫ్రూట్ జ్యూస్ని తయారు చేసుకుందాము. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. దీనికోసంగా ఒక కర్బూజా ఫ్రూట్ని తీసుకొని మిడిల్లోకి కట్ చేసి మనము విత్తనాలనైతే సెపరేట్ చేసుకుందామండి. ఇలా సెపరేట్ చేసుకుంటున్నటువంటి ఈ విత్తనాలను పడేయాల్సిన అవసరం లేదండి. వీటిని నీట్గా వాటర్తో క్లీన్ చేసుకొని ఆ జిగురంతా పోయిన తర్వాత ఎండలో పెట్టి వీటి ఈ విత్తనాలనైతే మనము యూస్ చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా సెపరేట్ చేసుకున్నటువంటి విత్తనాలను నేను ఎండలో పెట్టేసి పైన పొట్టంతా తీసేసి వాటినైతే యూస్ చేసుకుంటానండి. ఇంకా ఇప్పుడు ఫ్రూట్ లోపల ఉన్నటువంటి ఈ గుజ్జునంతా కూడా ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాము.
తర్వాత ఇందులో టూ బ్లాక్ డేట్స్, అలాగే మన టేస్ట్కి తగినంత షుగర్, అలాగే కాంచి చల్లార్చినటువంటి ఒక టీ గ్లాస్ పాలు, వీటన్నిటినీ కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక గ్లాస్లోకి అయితే తీసుకుందాము. ఇలా తీసుకున్నటువంటి ఈ జ్యూస్ని ఇలాగే అయినా మనం తాగేయచ్చండి. లేదు మనం చల్లగా కూల్ కూల్గా తాగాలి అని అనుకుంటే దానికి తగినట్టుగా ఐస్ క్యూబ్స్ని వేసుకొని ఈ జ్యూస్ని మరింత టేస్టీగా రానివ్వడం కోసంగా పైన సన్నగా చాప్ చేసుకున్నటువంటి బాదం పలుకులు, అలాగే ఒక టేబుల్ స్పూన్ హనీ వేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో కమ్మగా టేస్టీగా తాగే కొద్దీ తాగాలనిపించే karbujafruitjuice అయితే రెడీ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye friends.